ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అరవింద లక్ష్మి నువ్వు చేసిన పనికి నీకు నేను ఇస్తున్న పనిష్మెంట్ ఇది. ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలనుకున్నా, ఆపే పని ఏదైనా చేయాలనుకున్నా ఎట్టి పరిస్థితుల్లో ఈ అరవింద క్షమించదు, గుర్తుపెట్టుకో అని లక్ష్మికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది అరవింద. ఇంకా జయదేవ్కి లక్ష్మి వైపు చాటుగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర కూడా లక్ష్మి వైపు అలా చూస్తూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవయాని అలాగే మనీష, లక్ష్మి ఏంటి చాలా బాధగా ఉన్నట్టుంది కదా, చయన్ తప్పుకి అందరు నిన్ను నిందిస్తుంటే మనసంతా కూడా చాలా బాధగా అనిపిస్తున్నట్టుంది, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది నువ్వెంత బాధపడుతున్నావో. చూడు లక్ష్మి, ఇక నీ జీవితం మొత్తం ఏంటి ఇలాగే కష్టాలు బాధలు అనుభవిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇక మిత్ర జీవితంలోకి నీ ఇక ఈ నందన్ కుటుంబానికి కోడల స్థానం నాది, ఇక ఈ ఇంటి పని మనిషి స్థానం నీది, గుర్తుపెట్టుకో అని అంటుంది. మనీష, గాల్లో మెడలు కట్టాలని అనుకుంటే ఎవరికైనా ఎప్పటికైనా ఆ కూ మెడలు కూలిపోవాల్సిందే. ఇప్పుడు నీ జీవితం కూడా అంతే. నువ్వు అనుకున్నట్టు మిత్ర గారి వేలు పట్టుకొని అలా అర్హత కూడా నీకు లేదు. ఆయన చేతికి ఉంగరం పెడతాను అనుకుంటున్నావు, కనీసం ఆయన చేతికి ఉంగరం కూడా తాకనియ్యవు. అసలు ఈ ఎంగేజ్మెంట్ ఎట్టి పరిస్థితిలో జరగదు, జరగనివ్వను అని చెప్పి అనగానే ఇక దేవయాని, ఏంటి లక్ష్మి బెదిరిస్తున్నావా, లేదంటే ఆపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టావా? విన్నావుగా అరవిందక్క మాట. ఈ ప్రపంచంలో ఎవరెన్ని చెప్పినా సరే తను చెప్పిన మాటలు జాగ్రత్తకపోతే అరవిందక్క నిర్ణయం ఎలా ఉంటుందో మర్చిపోయావా అని అనగానే, చూడండి చిన్నత్తయ్య గారు, నేను ఇక్కడ ఉంటుంది మిత్రగారి కోసం. అలాగే మిత్రగారిని వేరొక వారికి సొంతం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నారు? ఎవరు ఎన్నన్నా ఏం చేస్తున్నా సరే ఈ డెంగ్ మంట మాత్రం అస్సలు జరగదు అని చెప్పేసి జ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మనీష దేవయాని ఇద్దరు కూడా టెన్షన్ పడుతుంటారు. ఆంటీ ఏంటంటీ ఆ లక్ష్మి ఫేస్లో అంత కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, కొంచెం కూడా కనపడట్లేదు, అసలు నిజంగా నన్నంత పని చేస్తుందా ఏంటి అని చెప్పేసి మనీష, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఏం చేయలేని వరకు నాకు తెలుసు, ఇందాకే సొల్లు కబురు చెప్తారు, ఎందుకంటే వాళ్ళ మాటలతో ఎదుటి వాళ్ళని భయపెడతారు. ఇక ఈ లక్ష్మి చేస్తున్నది కూడా అంతే. అవును, ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్మిని ఎంగేజ్మెంట్ ఆపదు. అలా ఆపితే అరవిందక్కకి ఏం చేస్తుందని కూడా వాళ్ళందరికీ ఉండొచ్చు, లక్ష్మికి బాగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఏ విధంగా ఆగదు. నువ్వు దీని గురించి ఆలోచించకుండా జరగబోయే దాని గురించి ఎంగేజ్మెంట్ని సరేనా అని చెప్పేసి ఇంకా మనీష ఓకే ఆంటీ ఇంకా చెప్పి అంటుంది. ఇక ఇంతలోకి మిత్ర చాలా బాధపడుతూ ఉంటే ఇంకా అరవింద మాత్రం ఉండే నలుచుకుంటూ ఉంటారు. లక్ష్మి మనసులో ఎంత బాధ ఉంటుంది నాకు అర్థమవుతుంది, మనీషా నేను పెళ్ళికి ముందు ప్రేమించాను, మనీషాకి ఇప్పుడు అవుతుంది పెళ్ళి అని చెప్పేసి ఇప్పుడు తనకు నా జీవితంలోకి మనీషా వస్తుందంటేనే లక్ష్మి మనసు ఎంత బాధపడుతుందా అని చెప్పి అర్థం చేసుకోగలను. కానీ ఏం చెయ్యాలి, లక్ష్మి మళ్ళీ దత్ ఇదంతా జరిగిందని చెప్పి మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం అయితే ఉదయం అయ్యేసరికి అయితే ఇంట్లో అన్ని అరేంజ్మెంట్ చేస్తూనే ఉంటారు. ఇక అది చూసి లక్ష్మి బాధపడుతుంది. ఇంకా ఇంతలోకి అటు ఆంటీ అరేంజ్మెంట్స్ అని నేను దగ్గర చేస్తున్నాను, అరవింద్ ఆంటీ సెలక్షన్ అని అనగానే మనీషా మీ ఐడియాస్ మీ అరేంజ్మెంట్స్ అరవిందతో ఈక్వల్గా ఉంటుంది, ఆ మాత్రం నాకు తెలియదా, చాలా బాగా ఉంటుంది అని చెప్పేసి అవును అదంతా దేవయాని మనీషాను మెచ్చుకుంటూ ఉంటే ఇక ఇంతలోకి అప్పుడు పార్వతి ఇక అక్కడికి వస్తుంది. ఇంకా డెకరేషన్ అంతా చూసి ఇదేంటి నేను చెప్పింది వేరే డెకరేషన్, ఇప్పుడు వచ్చింది వేరే డెకరేషన్, ఇదంతా ఎవరు చేయించారు అనగానే ఇక దేవయాని అక్క ఇదంతా కూడా ఇక సగం సెలెక్షన్ అని చెప్పేసి అంటుంది. వెంటనే అరవింద ఇంకా మనీషా మన మనకు రెడ్ లైట్స్ అంటే అసలు ఎంత ఇష్టమో, అందుకే నేను వైట్ అన్ని మనీషా అంటూ ఆంటీ రెడ్ లైట్స్ అయితే కలర్ఫుల్గా ఉంటాయి, మనీషా రెడ్ లైట్స్ అంటే కలర్ఫుల్గా ఉండొచ్చు, కానీ మిత్రకి ఏది నచ్చితే అదే కదా నువ్వు చేయాలి, మిత్ర సంతోషంగా ఉంటేనే కదా నువ్వు కూడా సంతోషంగా ఉండి ఆ మాత్రం నీకు కాన్స కాన్సన్ట్రేషన్ లేదా అని ఒక్కసారిగా లక్ష్మి నవ్వుకుంటుంది. ఇక దేవి అని అలాగే మనీషా లక్ష్మి ముందు పరువు పోయిందని చెప్పి చాలా ఫీల్ అవుతారు. అరవింద వెంటి లైట్ మార్చేసి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి చూసావా మహిళ, అసలు మీ మిత్రగారి ఆలోచనలు మిత్రగారి నాతో సమానంగా ఉంటే మిత్ర ఆలోచనలు కానీ మిత్రగారి ఇష్టాలు కానీ ఇంకా అంతే కదా, ఇంకా మిత్రగారికి ఇంకా ఎక్కువగా ఇష్టం అనమాట. ఎప్పటి నుండి వరకు ఇప్పటికైనా అర్థమైందా మిత్రగారికి నువ్వు ఎంత దూరంగా ఉన్నావో ఇప్పటికైనా ఆలోచించుకో అని చెప్పి లక్ష్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవయాని మనీషా ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరగడం అంత మాత్రం నువ్వు ఫెయిల్ అవ్వకు అని చెప్పి అంటూ ఉంది. ఇందులోకి వైఎస్ఆర్టీపీ లక్ష్మి కౌంటర్ కాల్ చేస్తాడు. ఇదిగో డాక్టర్ గారు దీక్షితుల గారు స్పృహ వచ్చి పడిందా అని అంటుంది. అమ్మ లక్ష్మి పూజ కానీ ఇక ఇప్పుడే అయినా సహకరిస్తున్నారు, ఖచ్చితంగా ఉన్న వాళ్ళు స్పృహలోకి వస్తారు, ఈ ఇన్ఫామ్ చేస్తాను డాక్టర్ గారు. దీక్షితుల గారికి స్పృహ రావడం చాలా కష్టమైన, ఇప్పుడు దీక్షితుల గారు ఉన్నది నా జీవితం ఆధారపడి ఉన్నది, మిత్ర గారి ప్రాణాలు కూడా దయచేసి ఇద్దరు కోసి పరిస్థితి చెప్పి చేయండి అని చెప్పేసి ఎలా అయినా సరే దీక్షితులు గారి స్పృహలోకి వచ్చేస్తే చేస్తాను, ఎప్పుడు కళ్ళు తెచ్చుకోవాలి అని చిన్న లక్ష్మి అంటుంది. ఇదంతా పై వాడి చేతిలో ఉంది మామ అంటే అప్పుడు లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మనిషి ఏమో నాకెందుకో భయంగా ఉంది. ఆ లక్ష్మి కాన్ఫిడెన్స్ ఇంకా ఇతర జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎంగేజ్మెంట్ అయిపోతుందేమో అని మనీష ఎందుకు భయపడుతున్నావు, దీక్షితులు గారు తప్పించుకున్నారు కదా ఆంటీ, దీక్షితులు గారు ఎక్కడ ఇక్కడికి వచ్చినా ఆంటీకి నిజం తెలుస్తుంది కదా. మనీష ఎందుకలా అనుకుంటున్నావు, అరవింద్ పరిస్థితి రానే రాకూడదు, వందకు మూడు దీక్షితులు ఇంటికి వచ్చే ముందే పట్టుకునేలాగా రౌడీలను పోయాలి. అయినా రొబా రేపే ఒక్క నిమిషంలో ఒక్కరోజు అయితే నీ ఎంగేజ్మెంట్ అయిపోతుంది. ఇక దీక్షితులు గారు ఎవరికి ఏం చేసినా సరే ఇతర వెళ్ళి ఇంకా తర్వాత ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉంది, ఇంకా ఎంగేజ్మెంట్ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అన్నీ చేశాను. అసలు ముందు ఎంగేజ్మెంట్ అవన్నీ ఎంగేజ్మెంట్ చేయి, తర్వాత ఇంకా మిత్ర వెళ్ళడం చూసి ఆంటీ అది కొన్ని ముద్ర మిత్రతో పాటు వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మిత్ర ఏం మనీష ఇంకా నిద్రపోలేదా అని అంటూ మిత్ర అయిపోయింది, ఎంగేజ్మెంట్ జరగబోతుంది, అంత ఈజీగా నిద్ర ఎలా వస్తుంది, ఈ మూమెంట్స్ అన్నీ కూడా మనం ఎంజాయ్ చేయాలి. మిత్ర ఎలా ఉంది, మీకు నచ్చిందా నీ అనగానే బాగుంది నైస్ అని చెప్పేసి ఎవరి ఉంటుందిరా మిత్ర అక్కడ త్రీ లైట్స్ జరగలేవు బిడ్డ అని అంటుంది. అయితే మనీష ఇప్పుడే వాడిని ఆన్ చేస్తానని చెప్పేసి వైరు ఊడిపోవడం చూసి ఇక మిత్ర అక్కడే ఉన్న స్టాండ్ వేసుకొని అది ఎక్కి లైట్స్ని బిగిస్తూ ఉంటాడు. అలా బిగిస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడ నుంచి లోపలికి వచ్చేస్తూ ఉంటే ఇక మిత్ర స్టాండ్ ఊగి మిత్ర కింద పడిపోతుంటాడు. అప్పుడే లక్ష్మి అటుగా వెళ్తూ ఉంటే మిత్ర తన మీద పడుతున్నాడని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మిత్ర అనుకోకుండా లక్ష్మి మీద పడిపోతాడు. ఇదంతా చూసిన మనీషాకి చాలా కోపం వస్తుంది. ఇక మిత్ర ఏమో మనీషా కళ్ళలో పెట్టి పడి కళ్ళ మీద పడిపోతాడు. అక్కడే ఉన్న అవన్నీ ఫ్లవర్స్ అన్నీ ఎగిరి మనీషా ఒక్కసారిగా కింద పడిపోతుంది. గబగబా కిందకు వచ్చేసి మిత్ర అని అరుస్తుంది. ఇక మిత్ర పైకి లేవగానే ఈ లక్ష్మి నువ్వు కరెక్ట్గా ఇటే రావాలా ఏంటి మిత్ర పడిపోయేసరికి అని అనగానే చూడు మనీషా మిత్ర గారు పడుతున్న విషయం నాకెలా తెలుస్తుంది అని అనగానే ఇక మిత్ర మనీషా అయినా లక్ష్మికి తెలుసా ఏంటి, ఎందుకు ప్రతి దాన్ని ఇష్యూ చేస్తావు అని అంటాడు. ఇక ఇంతలోకి రష్మి ఇంకా మిత్ర తల మీద ఉన్న సా ఆ పువ్వులన్నీ సాహసం చేయబోతుంటే తన చేతిని మిత్ర తలలో పెట్టబోతుంటే మనీష చేపట్టుకొని ఆపుతుంది. ఇక అది చూసి లక్ష్మి, నీకు కొంచెం కూడా అనిపిస్తలేదా, బుద్ధి లేదా, ఎందుకు ప్రతిసారి భార్యాభర్తల మధ్య వస్తావు, నీకు కా మాత్రం కూడా తెలియదా భార్యాభర్తల మధ్య రావద్దని, ఎందుకు నన్ను ఆపుతున్నావు నీ పక్కకి అని చెప్పేసి అనగానే లక్ష్మి, మిత్ర నీకు భర్త కాదు, ఎక్కువ కొన్ని రోజులు మీరు విడిపోతున్నారు, రేపు మిత్రకి నాకు ఎంగేజ్మెంట్ జరగబోతుంది, నువ్వు మిత్రని టార్చర్ టచ్ చేయడానికి వీల్లేదు అనగానే, చూడు మనీషా, అలా వస్తే నువ్వు మిత్రగారిని టచ్ చేయడానికి నేను ఒప్పుకోను. అవును, ఎందుకంటే మిత్రగారు నా భర్త, ఇంకా మేము విడిపోలేదు కాబట్టి మిత్రగారిని నువ్వు ముట్టుకున్నా, మిత్రగారిని దగ్గరికి రావాలని ప్రయత్నం చేసినా నేను ఊరుకోను, చేతులు విరక్కొట్టి చేతిలో పెడతాను అని చెప్పేసి ఇక మిత్ర తనపై ఉన్న ఫ్లవర్స్ను తుడుస్తుంది. ఇక అలా అక్కడి నుంచి వెళ్ళిపోగానే మనీషకి చాలా కోపం వచ్చి తన కూడా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మిత్ర ఒక్కసారిగా లక్ష్మి వెనకాల వెళ్తాడు. ఇక లక్ష్మి, ఏంటి మిత్ర గారు నాకెందుకు ఎదురొచ్చారు, ఇంకా నాతో ఏమైనా మాట్లాడిందా, లేకపోతే మనీషా చేసిన విషయంలో నేనే తప్పు చేశానని ఇంకా అలా అనగానే Lakshmi I love you Lakshmi అని మిత్ర ఒక్కసారిగా I love you చెప్పి హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మిత్ర, లక్ష్మి, ఇన్ని రోజులు నా మనసంతా ప్రేమని దాచేశాను, ఇక నా మనసులో ఉన్న ప్రేమని దాచిపెట్టలేను. ఇప్పటికీ కూడా ఈ విషయాన్ని నేను బయటకు పట్టకపోతే నాకన్నా ఊరే ఎక్కువ ఊరుకోరు, అందుకోసమే నేను అర్థం చేసుకోగలను. నేను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను లక్ష్మి. ఇన్నాళ్ళు నేను మనీషాని ఇష్టపడుతున్నానేమో అని మనీషాని నా మనసులో ఉందని అనుమానం పడ్డాను, అలాగే అపోహ పడ్డాను. కానీ నా మనసంతా నువ్వే ఉన్నావు, నా మైండ్ అంతా నువ్వే ఉన్నావు. ప్రతిసారి నువ్వు దూరమవుతావు క్షణాన్ని తక్క తట్టుకోలేకపోతున్నాను. ఇంకా నేను మనీషాని ప్రేమిస్తున్నానని భావనలో ఉండమను. అవును లక్ష్మి, ఏదైనా నిజంగా ప్రేమిస్తున్నాను, అవసరం నుంచి వస్తూ ఉంటుంది. Love you, love you Lakshmi. రేపు మనీషాతో ఎంగేజ్మెంట్ ఒప్పుకొని ఇప్పుడు నీతో చెప్పడం కరెక్ట్ కాదని నాకు తెలియదు, కానీ ఒక విషయం చెప్తున్నాను రమలి, ఇంకా నా జీవితంలో ఇంకొక ఆడదానికి స్థానం అనేది లేదు లేదు అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా లక్ష్మి చాలా సంతోషపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇది నిజమా కాదో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thanks for watching.